సాధారణంగా శివుడు ఏ శైవ క్షేత్రాలలోనైనా శివాలయాల్లో గానీ లింగ రూపంలోనే దర్శనమిస్తాడు. అయితే అరుదైన క్షేత్రాలలో మాత్రమే సశరీర రూపధరుడుగా దర్శనమిస్తాడు. సదాశివుడు కూడా శ్రీ మహావిష్ణువులాగా శయన భంగిమలో కనిపించే క్షేత్రం ఒకటి ఉన్నది. ఈ శైవ క్షేత్రం మన తెలుగు రాష్ట్రంలోనే ఉన్నది. సర్వమంగళాదేవి ఒడిలో తలపెట్టుకుని శయనిస్తున్న శివుడు అరుదైన దేవాలయము, పరమశివుడు కొలువైన క్షేత్రము, ఆయన లీలా విషయాలకు నిలయమైన క్షేత్రము సురుటుపల్లి క్షేత్రము. ఎక్కడుందో, ఈ ఆలయ చరిత్ర ఏంటో తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా నాగలాపురం మండలంలోని సురుటుపల్లి అనే గ్రామం ఉన్నది. ఇక్కడ శివుడు శయనభంగిమలో ఉంటాడు. శ్రీ ఆముదాంబిక సమేత పల్లికొండేశ్వర స్వామి క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్రం పేరు శివుడు శయన భంగిమకు సంబంధించిన ఓ ఆసక్తికరమైన కథ ప్రచారంలో ఉన్నది. దేవదానవులు అమృత కోసం క్షీరసాగర మథనం చేసినప్పుడు ముందుగా హలాహలం పుట్టింది. హలాహలం లోకాలను దహించి వేస్తుండగా భీతవహులైన సురాసురులు లోకాలను కాపాడాలంటూ పరమేశ్వరుడికి మొరపెట్టుకున్నారు. లోకాలను రక్షించుకోవడానికి శివుడు ఆ కాలకూట విషాన్ని మింగి తన గరళంలో దాచుకున్నాడు. శివుడు మింగిన విషం శరీరంలోకి వెళ్లకుండా పార్వతీదేవి ఆయన కంఠాన్ని గట్టిగా పట్టుకున్నది. విషాన్ని ఆపి జీవితాన్ని అమృతమయం చేసినందువల్ల ఆ తల్లికి ఆముదాంబిక అనే పేరు కూడా వచ్చింది. కాగా ఆ విష ప్రభావంతో తూలిన శివుడు కొంతసేపు పార్వతి ఒడిలో సొమ్మగిల్లి ఆ తర్వాత సేదదీరిన క్షేత్రం ఇది. గరళం కడుపులోకి వెళ్లకుండా శ్రీ మహావిష్ణువు సూక్ష్మ శరీరంతో గొంతులో ఉండిపోయాడు. దీంతో ఆ విషం గొంతులోనే ఉండిపోయి ఆ భాగమంతా నీలిరంగులోకి మారింది. అప్పటి నుండే శివుడు నీలకంఠుడిగాను, శ్రీ మహావిష్ణువు నీలిమేఘ శ్యాముడిగాను ప్రఖ్యాతి చెందారు. విష ప్రభావంతో సొమ్మగిల్లిన శివుడు పార్వతీదేవి ఒడిలో శయనించాడు. అందువల్లే ఇక్కడ శివుడు పార్వతి ఒడిలో పండుకున్న రూపం మనకు దర్శనమిస్తుంది. శివుడు శయనించిన క్షేత్రం కాబట్టే దీనిని శివశయన క్షేత్రం అని పేరు వచ్చిందనేది కథనము. మొదట అమ్మవారిని దర్శించుకోవాలి. శివుడి శరీరంలో విషం వెళ్లకుండా పార్వతీదేవి రక్షించింది కాబట్టే ఈ క్షేత్రంలో వెలిసిన అముదాంబిక మొదట దర్శించుకొని అటుపై స్వామివారిని దర్శించుకునేలా ఆచారం ఉన్నది. నారదుడు ముల్లోకాలకు ఈ సమాచారాన్ని చేరవేశాడు. అన్ని సురగణాలకు ఆ దృశ్యం సురుటపల్లిలో కనిపించింది. నీలకంఠుడి స్వస్థత చేకూరుతున్నదని సురగణమంతా సురుటపల్లికి చేరింది. అలా తరలివచ్చిన దేవగణాన్ని పరమేశ్వరుడు విశ్రాంతి తీసుకుంటున్నాడని నందీశ్వరుడు నిలువరించాడు. విషయం తెలుసుకున్న శివుడు మేలుకొని దేవతలకు దర్శన భాగ్యం కల్పించాడు. దేవతలంతా ఆనందంతో నృత్యాలు చేశారు. సప్త ఋషులు, దేవతలు పరమేశ్వరుని కృష్ణపక్ష త్రయోదశి నాడు దర్శించుకున్నారనే కథనాన్ని శివపురాణం చెప్తుంది. సురులు దిగివచ్చిన ప్రాంతం కనుక సురులపల్లి అనే పేరు వచ్చింది. కాలక్రమేణా వాడుకలో ఆ ప్రాంతం సురుడుపల్లిగా మారింది. శయనభంగిమలో ఉన్న శివుడిని దర్శించుకుంటే అనిర్వచనీయమైన అనుభూతి కలిగిస్తుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది అని అంటారు.
ఆలయ దర్శన వేళలు: కృష్ణపక్ష త్రయోదశి శనివారం మహాప్రదోష వేళల్లో దేవతలు పల్లికొండేశ్వర స్వామి దర్శనానికి వస్తారని, ఆ రోజు దర్శనానికి వెళ్తే సమస్త దేవతల కరుణా కటాక్షాలు అందుకోవచ్చని భక్తుల నమ్మకము. శివుడు హలాహలాన్ని మింగి సొమ్మగిల్లిన వేళ 15,000 మంది దేవతలు ఈ స్థలానికి వించేసినట్లు శివపురాణం చెప్తుంది. ఇక్కడ పరమేశ్వరుని నీలకంఠుడిగా, శ్రీకంఠ నంజుండస్వామిగాను, ఈ పల్లికొండేశ్వర స్వామిగా భక్తులు స్తుతిస్తారు. ఈ ఆలయంలోని శివుడి విగ్రహానికి అభిషేకానికి బదులు తమిళనాడు నుంచి తెచ్చే చందన తైలాన్ని ప్రతి 15 రోజులకు ఒకసారి పూస్తారు. దీనివల్ల విషప్రభావం ఉండదని నమ్మకము. స్వామి దర్శనం చేతనే వివాహయోగం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. వివాహమైన వారికి దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో ఉంటుందని భక్తుల ప్రగాఢ నమ్మకము. శివుడి కోసం 15,000 మంది దేవతలు తరలివచ్చి ఆరాధించిన స్వామి పల్లికొండేశ్వరుడు. కొలువుదీరిన నేల సురుటుపల్లి. ఇక్కడ శ్రీ మేధ దక్షిణామూర్తి స్వామి వారు కొలువై ఉన్నారు. ఆయనను ఆరాధిస్తే విశేషమైన విద్యాప్రాప్తి కలుగుతుంది. ప్రదోష వేళల్లో శ్రీ నందీశ్వరుని ఆరాధనకు ఈ క్షేత్రం ప్రసిద్ధి చెందింది. పార్వతీదేవి ఒడిలో ఆదమరచి నిద్రిస్తున్న భంగిమలో ఉన్న శివుని విగ్రహాన్ని భక్తజనం ఎక్కడ చూసి ఉండరు. 14 అడుగుల ఎత్తులో ఈ అరుదైన శయన శివుడి దర్శనం మనకి ఇక్కడ లభిస్తుంది. చుట్టూ బ్రహ్మ విష్ణువులు, సూర్యచంద్రులు, నారద తుంబురులు, ఇంద్రుడు, కుబేరుడు, మార్కండేయుడు, అగస్త్య, పులస్త్య, వాల్మీకి, విశ్వామిత్రాది మహర్షులు కొలువుతీరి ఉండగా శివుడు సర్వమంగళదేవి ఒడిలో తలపెట్టుకుని నిద్రిస్తున్న భంగిమలో భక్తులకు దర్శనమిచ్చే దృశ్యం కన్నుల పండుగగా ఉంటుంది. ఆలయాన్ని బుక్కరాయలు నిర్మించిన ఆలయంగా చెప్తారు. తిరుపతి చెన్నై జాతీయ రహదారిలో అరుణా నది ఒడ్డున ఈ ఆలయం కొలువుతీరి ఉంది. పల్లికొండేశ్వర స్వామి ఆలయంగా ప్రసిద్ధిగాంచింది. భక్తుల పాలిట కల్పతరువుగా భావించే ఈ ఆలయాన్ని 1344-47 మధ్యకాలంలో విజయనగరాధీశులైన హరిహర బుక్కరాయలు నిర్మించారు. 1833లో శ్రీకాళహస్తి సంస్థానాధీశులైన రాజువారు జీర్ణోద్ధరణ చేశారని ఆలయ గోడలపై శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయ ప్రశంసాన్ని గుర్తించిన శ్రీ కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ జయేంద్ర చంద్రశేఖర సరస్వతి స్వామి వారు 1979లో ఇక్కడ మహాకుంభాభిషేకం నిర్వహించారు. ఆ సందర్భంలో చంద్రశేఖర సరస్వతి స్వాముల వారికి పరమశివుడు దర్శన భాగ్యం కలగడంతో ఆయన ఈ ఆలయంలోనే గడిపినట్లు స్వయంగా చెప్పారు. ఈ క్షేత్రాన్ని ఎలా చేరుకోవచ్చు అంటే తిరుపతి నుంచి 73 కిలోమీటర్లు చెన్నై వైపుగా, చెన్నై నుండి 68 కిలోమీటర్లు తిరుపతి వైపుగా ప్రయాణిస్తే చెన్నై తిరుపతి జాతీయ రహదారిని ఆనుకొని ఉన్న ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. తిరుపతి నుంచి సత్యవేడు వెళ్ళే ఏపీఎస్ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసి ఈ ఆలయానికి చేరుకోవచ్చు.